చాలా మందికి అర్థం కావటం లేదేమో భవిష్యత్తు సెవెంటీఎంఎం లో కనపడతా ఉంది ఈ సినిమా చూపిస్తామన్నా చెప్తా ఉన్నా మీ భవిష్యత్తు మాచర్ల నియోజకవర్గంలో ప్రజలందరికీ సెవెంటీఎంఎం లో కనపడతా ఉంది మీరు అక్రమ కేసులు పెడితే బెదిరిపోను మీరు దాడులు చేస్తే పారిపోను మొదటి నుంచి నేను ఒకటే చెప్తా ఉన్నా గడ్డ ఈ పల్నాడులో ఈ బానిస సంఖ్యలను తెంచేసే వరకు నా పోరాటం ఆగదు ఈ పల్నాడు ప్రజల్లో అభివృద్దికి ఆమడ దూరంలో ఉన్నారు ఈ పలునాడుని అభివృద్ది పదంలో నడిపే వరకు నా పోరాటం ఆగదు మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా బ్రహ్మారెడ్డి అనేవాడు అదిరేవాడు కాదు బెదిరేవాడు కాదు మేము వ్యవస్థల్ని గౌరవించి శాంతియుతంగా ఉంటా ఉంటే దీన్ని మీరు చేతగానితనంగా భావిస్తే మీ కర్మ మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం మా ఇంటికి మీ ఇల్లు దూరం నడిచే మార్గం ఒకటే అయినప్పుడు దూరం అంతే ఉంటది మమ్మల్ని అదే మార్గంలో నడిపించాలనేదే మీ లక్ష్యం అయితే అక్రమ కేసులు అక్రమ దాడులు అక్రమ వేధింపులు కొనసాగించండి కొద్దిమంది వైసీపీ నాయకులు అమాయకములైన ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ల పబ్బాలు గడుపుకుంటూ కోట్లకి పడగెత్తారు రేపు ఎవరైతే వెనుకున్నారో వాళ్లని బలి చేసి ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవటానికి తమ ప్లాన్ సిద్ధం చేసుకునే పథకాలని సిద్ధం చేసుకునే ఇవన్నీ చేస్తా ఉన్నారు ఇలాంటి అరాచక శక్తుల్ని నమ్మి మీరు తప్పుటడుగు వేస్తే ఫలితం అనుభవించే రోజు మరెంతో దూరంలో లేదని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా నిన్న రెండు సంఘటనలు జరిగాయి ఒకటి మేము పాలువాయి గ్రామానికి ఒక పరామర్శకు వెళ్తా ఉంటే బస్సుని ఒక లారీని క్రాస్ చేసే సమయంలో మా బండి క్రాస్ అయిన తర్వాత వెనక బండికి ఆటో ఒక మూల తగిలింది నా వెహికల్ కొంచెం దూరం పోయిన తర్వాత వెనక ఏంటి అని చెప్పేసి ఏదో ఆటో తగిలిందని చెప్పేసి అంటే నేను బండి తిప్పుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి దెబ్బలేమైనా అని చెప్పేసి చూసి ఒకవేళ కనపడని దెబ్బ ఏదన్నా ఉంటే వాళ్ళకి ప్రమాదం జరుగుదేమో మెరుగైన వైద్యం కోసం ముందు గురజాల హాస్పిటల్కి గురజాల్లో ప్రైవేట్ హాస్పిటల్ చెప్పేసి బాబు కంగర్ బండిలో ఎక్కించి పంపిస్తుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ మందు తాగిన కొంతమంది వ్యక్తులు బండిని అడ్డగించి దాడి చేస్తూ ఉంటే దాన్ని ఒక కథగా సృష్టించారు యాక్సిడెంట్ జరిగిన తర్వాత నేను వెనక్కి వెళ్లి వాళ్ళని చూసి వాళ్ళకేమన్నా ప్రమాదమైన దెబ్బలు జరిగినాయా అయినా ఎందుకైనా మంచిది కనపడని దెబ్బలేదన్నా ఉంటే స్కానింగ్ లాంటివి చేయాల్సి వస్తే ఏమో అని ప్రైవేట్ హాస్పిటల్ పంపిస్తా ఉంటే నేను వెళ్ళగానే మీ దేవురు అంటే మీ పేరేంటి అంటే మా పేరు అది మేము ఫలానా భూములేశ్వల గ్రామస్తులం మాది ఫలానా కులము అని చెప్తారు ఎవరన్నా దెబ్బతినడు ఏం ఆలోచిస్తాడు వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటారు షాక్ లో ఉంటారు వితిన్ టూ త్రీ మినిట్స్ లో నేను వెళ్ళాను నేను ఎరుకల కులాన్ని దూషించినట్టుగా మెరుగైన వైద్యం కోసం బండిలోకి ఎక్కిస్తే దాన్ని కిడ్నాప్ చేయడానికి నేను పథకం రచించినట్టుగా ఎందుకు చేయాలి నేను ఆయన కిడ్నాప్ నా మోటివ్ ఏంటైనా అతను ఎవరో నాకు తెలియదు అతను కిడ్నాప్ చేసి నేనేం సాధిస్తాను అసలు కిడ్నాప్ చేయాల్సిన అవసరం నాకేముంది అంత మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేదా తప్పుడు కేసులు పెట్టే తప్పుడు నా కొడుకులకి మొట్టమొదటిసారిగా ఈ భాష వాడుతున్నా అరవై ఏళ్ల రాజకీయాల్లో నేను ఎప్పుడూ కూడా ఒక కుర్చీలో కూర్చొని మిగతా వాళ్ళని నిలబెట్టిన సంస్కృతి ఏ కులం వాళ్ళని కూడా నిలబెట్టలే కుర్చీలు లేకపోతే నేను నిలబడి వాళ్ళతో వాళ్ళు నిల్చోని ఉంటే మాట్లాడతాను అది మా సంస్కృతి ఇరవై ఏళ్ల క్రితం సమాజంలో బలహీన వర్గాలు మన ఎదురుగా కూర్చోటానికి భయపడే సందర్భంలో నేను కూర్చోమనేవాడిని అది మా చరిత్ర ఇదే ఎరకల వాళ్ళది మాచర్ల పట్టణంలో భూములు కబ్జా చేసింది ఎవరు ఎవరి అండదండలతో భూములు కబ్జా చేశారు అబద్ధపు సాక్షిలో ఒకటి రాస్తాడు నా వెహికల్ గుద్దిందంట నా వెహికల్ దాటిపోయిన విజువల్స్ నేను చూపిస్తా ఇప్పుడు కూడా మీకు అంటే గుడ్డం కాల్చి మీదేసి బబ్బం పబ్బం గడుపుకుందాం అనుకుంటున్నారు నేను ఒకటే చెప్తున్నా మీ అక్రమ కేసులకు నేను పల్నాడులో ఆడంగోళ్ళు అంటారు వీళ్ళు పక్కన పెట్టు పోలీసుల్ని ఎదురుగురా పోలీసులు అడ్డం పెట్టుకుంటే బృహన్నల్లాగా యుద్ధాలు చేయటం కాదు మీ జీవితంలో నా ఇంటికి నేను భోజన సమయంలో వస్తే ఎవరు వచ్చినా భోజనం పెట్టే సంస్కృతి మాది ఒక కుర్చీ వేసుకొని మిగతా వాళ్లని బంట్రోదుల్లాగా నిలబెట్టే సంస్కృతి కాదు మాది తెలుగుదేశం పార్టీ మైనారిటీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఏదో ఒక కార్యక్రమం చేయాలంటే లా అండ్ ఆర్డర్ సమస్యలను సృష్టించాలి ఇక్కడ రేపు జనవరి ఒకటి వస్తుంది మరి మన గీత చిన్నదైపోద్దామని భయం కాబట్టి పోయిన డిసెంబర్ పదహారున చూశాం పోస్టర్ రిలీజ్ చేసిన గంటకి ఏం జరిగింది మళ్లీ రేపు జనవరి ఫస్ట్ క్రిస్టమస్ వస్తుంది ఏమి మా పార్టీలో గాని మమ్మల్ని అభిమానించే వాళ్ళు గాని న్యూట్రల్స్ గాని మరి ఎస్సీ సోదరుని మా చేతనైనంత వద్దలో మేము ఒక పూట భోజనం పెట్టుకుని మేము గౌరవించాలి అనుకున్నాం ఏమి ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మాకు ఆ హక్కు లేదా ఇఫ్తార్ విందిద్దామంటే ప్రాబ్లం నిన్న యథేచ్ఛగా మాచర్ల పార్క్ సెంటర్లో పోలీసుల చేతుల్లోని లాఠీలు లాక్కొని జనం మీద చివరికి పాత్రికేయుల మీద కూడా దాడులు చేస్తా ఉంటే లాండ్ ఆర్డర్ సమస్య కనపట్టలేదా ఎక్కడో అడవిలో అడవిలో జరగల మీ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఐ ఆఫీస్ ముందు టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన జరుగుతా ఉంటే లాండ్ ఆర్డర్ సమస్య గుర్తురాదు యత్తిగా స్థైర్య వ్యవహారం కర్రలు కట్టుకుని దాడులు చేస్తుంటే పోలీస్ యంత్రాంగం కళ్ళకి ఎవడు గంతలు కట్టాడు అధికారం శాశ్వతం కాదు బ్రహ్మారెడ్డిని అరెస్ట్ చేస్తే ప్రతిసారి కేసు పెట్టంగానే ఒక ఇరవై రోజులు మళ్లీ బెయిల్ తెచ్చే వరకు ఇతన్ని ఫ్రాన్స్లో పెట్టవచ్చని చెప్పేసి ఈ యత్నాలకి నేను స్వస్తి చెప్తున్నాను నేను జైలుకు పోవడం సిద్దంగా ఉన్నాను ఈ ప్రజల కోసం నమ్మిన నా కార్యకర్తల కోసం ఈ పల్నాడు బానిసత్వ విముక్తి కోసం నేను జైలు పోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళకి చెప్తా ఉన్నాను బ్రహ్మారెడ్డి సౌమ్యుడు ఏమీ చేయడా తన అధికారంలోకి వచ్చినాకని వడ్డీతో సహా చెల్లిస్తాం మా కార్యకర్తల మీద నాయకుల మీద వేధింపులు ఆస్తులు లాక్కోవడం చూస్తా ఈ మార్చర్లలో ప్రజలకు హక్కులు లేవు ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేదు ప్రజల ఆస్తులకి రక్షణ లేదు ఎవరో కష్టపడి కడుపు కట్టుకుని బిడ్డల కోసం దాచిపెట్టుకుని ఒక నాలుగు సెంట్ల మూడు సెంట్ల స్థలం కొనుక్కుంటే దాన్ని కబ్జా చేసే ప్రయత్నంలో ఈ వైసీపీ నాయకులు ఉన్నారు ఈ అరాచకమైన పరిపాలనే అంతం ఎప్పుడవుతుందా అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు మరి మనం చూసాం ఇక్కడ అనేక సందర్భాల్లో పాత్రికేయుల మీద కూడా దాడి జరుగుతా ఉంది అంటే వీళ్ళ అరాచకాన్ని ఎవరు ప్రశ్నించినా కులం చూడరు మతం చూడరు ప్రాంతం చూడరు వాళ్ళ వృత్తిని చూడరు ఏది చూడరు కళ్ళు కనపడలేదా పోలీస్ వ్యవస్థకి మీ చేతుల్లో లాఠీలు లాక్కుంటే మీరేం చేస్తున్నారు అంటే ఏ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు యూనిఫామ్ ఇప్పి ప్రజల్లో తిరగండి మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు ఈ మాచర్ల నియోజకవర్గంలో బైండ్ ఓవర్ కేసులు రెండు త్రీ నాట్ సెవెన్లు కట్టడం దెబ్బన్నా లేకపోయినా రౌడీ షీట్లు ఓపెన్ చేయటం ప్రజల్ని హింసించటం పోలీస్ స్టేషన్లో కొట్టడం ఒక మనిషి ఒక వ్యక్తిని కొట్టేయడమే కదా పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చింది అదే తప్పు మీరెట్లా చేస్తారు అతను ఒక దెబ్బ కొట్టి వస్తే అతన్ని మానసికంగా శారీరకంగా హింసించి మీ ఎంతవరకు కొట్టినాండి కొట్టమని ఏ హక్కు ఏ రాజ్యాంగంలో ఉంది ఏ చట్టంలో ఉంది ఏ సెక్షన్ లో ఉంది పార్టీ కండవాళ్ళు మార్చుకోండి మీరు మార్చుకోండి యూనిఫామ్ రాజకీయ యూనిఫామ్ వేసుకోండి ప్రజాక్షేత్రంలో తెలుసుకోండి మీకు దమ్ము ధైర్యం ఉంటే షలాడానంట ఎరకలోడా అని చెప్పేసి అమాయకులను అడ్డం పెట్టుకుని వాళ్లతో ఏలు ముద్దలు వేపించి వాళ్ళని మభ్య పెట్టి కేసులను పెట్టుకుని నీ పబ్బం గడుపుకుంటున్నారు ఓకే నేను ఆడానంటున్నారు కదా రుజువు చేస్తారా ప్రమాణం చేస్తారా ఏ మసీదుకి పోదాం ఏ చర్చికి పోదాం ఏ గుడికి పోదాం ఈ రకంగా అంటే ఈరోజు మాలాంటి వాళ్లకే ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో రక్షణ లేకపోతే తిడితే కొట్టలేనోడు తిడితే తిట్టలేనోడు పెడతామంటే ఆశ కొడతామంటే భయపడేవారి పరిస్థితి ఏంటి రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సైకో అన్నారంటే ఎందుకనరు ఇలాంటి నాయకుల్ని తయారు చేసి ప్రజల్ని దోచుకుంటూ ప్రజల్ని భయపెడుతూ తప్పుడు కేసులు పెడుతూ ఒక నరకాసురుడిలాగా లాగా ఒక బకాసురుడిలాగా లాగా ప్రజల ఆస్తుల్ని స్వాహా చేస్తూ ఒక రాక్షస రాజ్యం నడుపుతుంటే నిన్ను సైకాన్గా ఏమంటారు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి నేనందరికీ ఈ సభాముఖంగా ఒకటి చెప్పదలుచుకున్నాను ఈ పోరాటం మన కోసం కాదు ఈ పల్నాడు ప్రజల కోసం నలభై ఏళ్లుగా ఈ రాష్టంలో ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరించారు అభిమానించారు నిత్యం పెట్టుకున్నారు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఒక రాజకీయ వ్యవస్థ ఒక రాజకీయ పార్టీగా మన బాధ్యత వాళ్ళని కష్టాల్లోంచి బయట వేయడం కోసం మనం పోరాటం చేయాల్సిందే ఇప్పటి వరకు మీరెన్నో పోరాటాలు చేశారు ఎన్నో త్యాగాలు చేశారు ఎన్నో బాధలు కష్టాలు అనుభవించారు ఇంకొక మూడు నెలలు మొక్కవోని దీక్షతోటి ఏమి జరిగినా సరే బ్రహ్మారెడ్డిగా నేను చెప్తున్నాను తెలుగుదేశం కార్యకర్త నష్టపోయిన ప్రతిదానికి కూడా దాన్ని పూరించే బాధ్యత బ్రహ్మారెడ్డిగా నేను తీసుకుంటాను ఈ పలునాడిని అభివృద్ది పదంలో నడపాలి ఈ అరాచక శక్తుల నుంచి కాపాడాలి దానికోసం మనం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఎవరైతే ఎవరైతే ప్రజల సొమ్ముని దోచుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ప్రజలు కేసులు ఇస్తే వాటిని పోలీస్ శాఖ పట్టిందో వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్తాను నేను ఇందాకే చెప్తా కొడితే కొట్టలేనోడు తిడితే తిట్టలేనోడు పెడతానంటే ఆశ కొడతానంటే భయపడేవాడి జోలి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ రాదు ఈ అరాచక శక్తులకి మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్తాము చెప్పి తీరుతాము